అందరికీ షలోం. ప్రార్థన. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని వాగ్దానం చేసిన ఎలోహిం మీకు స్తోత్రం. చీకటిలో సంచరించే తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అని వాగ్దానం చేసిన ఎలోహీం మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి దాని ప్రకారముగా నడుచుకొను భాగ్యమును మాకు అనుగ్రహింప చేసినందులకై మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తద్వారా నీ నుంచి నీవు అనుగ్రహించే కృపను, ఐశ్వర్యమును, వాగ్దానమును మేము స్వతంత్రించుకుని లాగున మమ్మల్ని బలపరచుచున్నందుకే మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలో మా రక్షకుడి మోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బలసూచకమైన మందసమానికై, బలసూచకమైన మందసమానికై, సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమా, సంఘక్షేమమే నా ప్రాణమాయన, నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటో వచనం. యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములో ఎలోహిం వారు మోషేతో ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీయులు వారి స్వాస్థ్యములో నుంచి లేవీయులు నివసించటానికి పురములను మరియు వాటి చుట్టూనున్న పల్లెలను కూడా ఇవ్వాలని మరి మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, లేవీయుల యొక్క పొలములు, పశువులు, సమస్త జంతువులకు ఉండే విధంగా వీరి స్వాస్థ్యముల నుంచి వారికి పురములను పల్లెలను కట్టి ఇవ్వాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే పురములకు పల్లెలకు మధ్య తేడా చుట్టూ వెయ్యి మూరలు ఉండాలి. వెలుపల నుంచి వారి స్వాస్థ్యం నుంచి వీరి గోడ వరకు రెండు వేల మూరలు, తూర్పు దిక్కున రెండు వేల మూరలు, దక్షిణ దిక్కున రెండు వేల మూరలు, పడమటి దిక్కున రెండు వేల మూరలు, ఉత్తర దిక్కున రెండు వేల మూరలు దూరం ఉండాలి. అయితే వీరికి కూడా ఆరు ఆశ్రయపురములు కట్టివ్వాలని మరి తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నరహంతకుడు వాటిలోనికి పోవునట్లుగా వాటిని మరి నిర్మించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నలభై రెండు పురములను ఇవ్వాలి. మొత్తం నలభై ఎనిమిది పురములు లేవీయులకు ఇజ్రాయేలీయులు ఇవ్వాలని తెలియచేస్తూ ఉన్నాడు. యోర్దాను దాటి కానానుకు వెళ్ళిన తర్వాత మొదటగా ఆశ్రయపురాలని కట్టాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ఆశ్రయపురాలు దేనికనంటే తీర్పు పొందుటకై సమాజం ఎదుట నిలుచుట వరకు నిలుచు వరకు ఈ ఆశ్రయపురములో నరహంతకులు జీవించి ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఆరు ఆశ్రయపురాలు యోర్దాను యువతలో మూడు, యో కానానులో మూడు, అట్లా ఆరు ఆశ్రయపురాలు మరి కట్టివ్వాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలా ఈ నరహంతకుడు ఎలా అవుతున్నాడంటే ఇనుము ఇనుము ఆయుధంతో కొట్టి చంపిన ఎడల, రాతితో కొట్టి చంపిన ఎడల, చేతి కర్రతో కొట్టి చంపిన ఎడల, ఈ విధంగా చంపిన వాడు నరహంతకుడిగా ఎంచబడతాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు తానే నరహంతకుని చంపవాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పగపట్టి పొడిచినను, చచ్చునట్లు వైరుతో కొట్టినను, వైరముతో కొట్టినను వాడు నరహంతకుడిగా జ్ఞాపకం అవుతాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ పగపట్టక పొడిచినను, పొంచి ఉండక మరి రాయి వేసినను, ఆయుధం వేసినను, చచ్చునట్లు రాయి చూడక వేసినట్లు చూడక వేసినట్లయితే రాయిని చూడక వాడి మీద వేసి వాడు చనిపోతే సమాజ విధులను బట్టి తీర్పు తీర్చాలి. వారికి సమాజం యొక్క విధులను బట్టి వారికి తీర్పు తీర్చి వాళ్ళని విడిచిపెట్టవాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ విధంగా ఆశ్రయపురములో మరి తీర్పు పొందిన వారు పరిశుద్ధ తైలముతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతునందు వరకు కూడా వీరు ఆశ్రయపురాల్లోనే జీవించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇవి ఇది నిత్యమైన కట్టడ. అయితే చిందించిన చిందిన రక్తం నిమిత్తం చిందించిన వాని రక్తం వలననే విమోచన కలుగుతుంది, ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చిందిన రక్తం చిందిన రక్తము నిమిత్తం చిందించిన వాని రక్తము వలననే విమోచన కలుగుతుంది, ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఈ విధంగా ఒక యొక్క నరహంతకుణ్ణి లేదంటే ఆ దే చంపి ఆ దేశమును అపవిత్రపరచకూడదు. ఎందుకనంటే అక్కడ హషేం వారు మరి అదోనై వారు ఆ వారి మధ్య నివసిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ ప్రదేశాన్ని అపవిత్రం చేయకుండానట్లుగా మరి నివసించాలని ఈ విధమైన కట్టుబాట్లను ఏర్పాటు చేసి ఉన్నాడు హషేం వారు. ఆమేన్.